ఉప్పల్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో జనవరి పదమూడు నుంచి ఇరవై నాలుగు వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా ఏరైవ్ ఎలైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Malkajgiri A C P Chakrapani, road safety D C P Manohar, traffic traffic D C P Srinivas ఈ కార్యక్రమంలో పాల్గొని రోడ్డు ప్రమాదాలలో అతి చిన్న వయసులో ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు సేఫ్టీ సూచనలు పాటించాలని పోలీసులు తెలిపారు.
మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మనము రోడ్డు భద్రతా కార్యక్రమాలను మనము నిర్వహించుకుంటున్నాము. అందులో సురక్షితంగా వారి వాళ్ళ వారి వారి ఇళ్లకు చేరుకోవాలనే ఉద్దేశంతో ప్రారంభించిన కార్యక్రమం ఇది. ఇందులో ముఖ్యంగా ప్రజలందరినీ భాగస్వాములను చేయడం జరుగుతూ ఉంది. మనకి ఇక్కడ ఉప్పల్ మనకు మల్కాజ్గిరి కమిషనరేట్ లో ఉప్పల్ డీసీపీ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మనకు ఉప్పల్ పోలీస్ స్టేషన్ లో మనకు లా అండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్ మరియు రోడ్ సేఫ్టీ వింగ్స్ వీళ్ళందరూ, తర్వాత మిగతా డిపార్ట్మెంట్ అధికారులు, అదే మన దగ్గర మనకు ఉప్పల్ తహసీల్దార్ గారు కూడా ఉన్నారు. మనకి ఈ కార్యక్రమంలో మనకు డాక్టర్ గారు, మనకు ఉప్పల్ డాక్టర్ గారు, తర్వాత ఆర్టీసీ తరఫు నుంచి కూడా మనకు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అందరినీ భాగస్వాములను చేస్తా ఉన్నాము. విద్యార్థులను, తర్వాత కాలనీ ప్రముఖులను అందరినీ, కాలనీ ప్రజలను రేపటి నుండి అందరినీ, అదేవిధంగా ఏమైనా గ్రామాలు ఉంటే గ్రామాలలో కూడా గ్రామాలలో కూడా మనము కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే రోడ్డు భద్రత గురించి అవగాహన కార్యక్రమాలు ఇవి అందరికీ తెలిసిందే. మనం చిన్న చిన్న పొరపాట్ల ద్వారా పొరపాట్లు చేసి మనము రోడ్డు ప్రమాదాలకు గురవుతుంది ప్రజలు. అదేవిధంగా మనకి రోడ్డు ప్రమాద బాధితులను కూడా మనము ప్రజల ముందుకు తీసుకొచ్చి వాళ్ళ అభిప్రాయాలను కూడా చెప్పిస్తున్నాం. ఎందుకనంటే రోడ్డు యాక్సిడెంట్లు అయినప్పుడు వాళ్ళ కుటుంబము, కుటుంబ పెద్దను కానీ ఇంట్లో ఉన్న ఈ యూత్ ఎవరన్నా చనిపోతే వాళ్ళ బా బాధ ఏ విధంగా ఉంటుంది, తర్వాత మనము ఆ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డప్పుడు మనము వైద్య ఖర్చులు కూడా మనకు తలకు మించిన భారం అవుతుంది. కాబట్టి ఈ భద్రత అనేది చాలా ముఖ్యము. అందు గురించి అని చెప్పేసి మనం ఈ కార్యక్రమాలు తీసుకున్నారు మన డిపార్ట్మెంట్ ప్రభుత్వ పరంగా.
సంక్రాంతి.